ఆరు నుంచి ఏపీటీఎఫ్ రాష్ట్ర మహాసభలు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయుల సమాఖ్య ఏపీటీఎఫ్ ఆవిర్భవించి ఎనభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా వచ్చే నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో విజయనగరంలో నిర్వహించనున్న వేడుకలను విజయవంతం చేయాలని సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు జి హృదయరాజు కోరారు. ఈ మేరకు శుక్రవారం బిర్లా జంక్షన్ వద్ద ఒక భవనంలో శుక్రవారం మహాసభల గోడపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విజయనగరం పూల్ బాగ్ రోడ్లోని జే కన్వెన్షన్ మార్పు బాలకృష్ణమ్మ ప్రాంగణంలో సభలు నిర్వహించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర మంత్రులు, విద్యావేత్తలు, మేధావులు పాల్గొంటారన్నారు. విద్యా ప్రగతి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై తీర్మానాలు చేస్తామని చెప్పారు.
అమర్ రహే మార్పు బాలకృష్ణమ్మ, అమర్ రహే మార్పు బాలకృష్ణమ్మ, అమర్ రహే మార్పు బాలకృష్ణమ్మ.
పక్షంలో ఏపీటీఎఫ్గా మరి మాకున్నటువంటి అనుభవాలు, మరి సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర ఉన్నటువంటి ఏపీటీఎఫ్ ప్రాతినిధ్యాలు చేస్తాయి. అదేవిధంగా పరిష్కారం కాని పక్షంలో పోరాటాలు, ఉద్యమాలు సమ్మె వరకైనా వెనకాడం, ఈ సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి దాంట్లో సమరశీల ఏపీటీఎఫ్ అనేటువంటిది పనిచేస్తుంది. మరి ఆ మేరకు రేపు జరిగేటువంటి మహాసభల్లో ఉత్తరాంధ్ర, మరి ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలోని ఉపాధ్యాయ మిత్రులు, విద్యారంగ అభిమానులు, మరి శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని ఆ సభల్ని మా దిగ్విజయం చేయాలని చెప్పి ఏపీటీఎఫ్ పక్షాన కోరుతున్నాను. నా పేరు జి హృదయరాజు, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. పక్షంలో ఏపీటీఎఫ్గా మరి మాకున్నటువంటి అనుభవాలు, మరి సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర ఉన్నటువంటి ఏపీటీఎఫ్ ప్రాతినిధ్యాలు చేస్తాయి. అదేవిధంగా పరిష్కారం కాని పక్షంలో పోరాటాలు, ఉద్యమాలు సమ్మె వరకైనా వెనకాడం, ఈ సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి దాంట్లో సమరశీల ఏపీటీఎఫ్ అనేటువంటిది పనిచేస్తుంది. మరి ఆ మేరకు రేపు జరిగేటువంటి మహాసభల్లో ఉత్తరాంధ్ర, మరి ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలోని ఉపాధ్యాయ మిత్రులు, విద్యారంగ అభిమానులు, మరి శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని ఆ సభల్ని మా దిగ్విజయం చేయాలని చెప్పి ఏపీటీఎఫ్ పక్షాన కోరుతున్నాను. నా పేరు జి హృదయరాజు, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.